గురుదేవా, మీకు నా ప్రణామములు. మన సనాతన ధర్మంలో ఈ ముక్కోటి ఏకాదశికి ఇంతటి పవిత్రత ఎందుకుందో తెలుసుకోవాలనేది నా చిరకాల వాంఛ. దయచేసి దీని విశిష్టతను నాకు వివరంగా బోధించగలరా? ముఖ్యంగా గురుదేవ, ఈ పర్వదినాన ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మోక్షం లభిస్తుందని అంటారు కదా. కేవలం ఆ ఒక్క ద్వారం గుండా వెళ్ళినంత మాత్రానే అంతటి మహాఫలం ఎలా సిద్ధిస్తుంది? ప్రతి విష్ణువాలయంలోనూ ప్రత్యేకంగా ఆ ఉత్తర ద్వారానికే ఎందుకంత ప్రాముఖ్యత ఇచ్చారు? దీని వెనుకున్న అసలైన తాత్విక రహస్యమేమిటి? తప్పక నాయనా, చాలా ఉత్తమమైన ప్రశ్న అడిగావు. దీనికి సమాధానం కేవలం మన పురాణ గాథలలోనే కాదు, మన మహర్షులు తమ దివ్య దృష్టితో దర్శించిన ఖగోళ విజ్ఞాన శాస్త్రాలలో కూడా దాగి ఉంది. ఈ రెండింటినీ మనం కలిపి అర్థం చేసుకున్నప్పుడే దీని పరిపూర్ణత మనకు అవగతమవుతుంది. ముందుగా మనం ముక్కోటి అనే ఆ పేరులోనే ఉన్న అర్థాన్ని గ్రహించాలి. ఈ రోజున వైకుంఠంలో కొలువైన శ్రీమన్నారాయణుడు తన పరివారమైన మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి తన భక్తులకు దర్శనభాగ్యం కల్పిస్తాడని ఒక ప్రతీతి. అందుకే ఇది ముక్కోటి ఏకాదశి అయింది. అంతేకాదు, ఈ ఒక్క ఏకాదశి వ్రతాన్ని శ్రద్ధతో ఆచరిస్తే మూడు కోట్ల ఏకాదశులు చేసినంత పుణ్యఫలం లభిస్తుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అద్భుతం గురుదేవా! దేవతలందరూ ఒకేసారి భూమిపైకి వచ్చేరోజా వింటుంటేనే నా మనసు ఆనందంతో నిండిపోతోంది. మరి మీరిందాక చెప్పినట్టుగా ఈ ఉత్తర దిశకు భూమి యొక్క ఆకర్షణ శక్తికి మధ్య ఉన్న ఆ శాస్త్రీయ సంబంధాన్ని దయచేసి వివరించండి. ఇప్పుడు శ్రద్ధగా విను, ఇది కొంచెం క్లిష్టమైన విషయం. మన పూర్వీకుల ప్రకారం ఈ బ్రహ్మాండం మొత్తం ఒక దిశలో, అంటే దక్షిణం నుండి ఉత్తరం వైపుగా తిరుగుతూ ఉంటుంది. అదే సమయంలో దాని గర్భంలో, అంటే కేంద్ర భాగంలో ఉన్న శక్తి దానికి పూర్తి వ్యతిరేక దిశలో ఉత్తరం నుండి దక్షిణానికి తిరుగుతోంది. ఒకే వస్తువులో ఇలా రెండు వ్యతిరేక దిశలలో భ్రమణం జరిగినప్పుడు అక్కడ ఒక అపారమైన ఆకర్షణ శక్తి పుడుతుంది. దానినే మనం గురుత్వాకర్షణ శక్తి అంటున్నాము. ఈ భూమి మనల్ని పట్టి ఉంచే శక్తి ఇదే. సరిగ్గా ఈ ముక్కోటి ఏకాదశి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యే ముందొస్తుంది. ఈ సమయంలో సూర్యుని గమనం కూడా ఉత్తర దిశ వైపు మారుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే విశ్వంలోని ఆ ఉత్తర దిశ శక్తి ప్రవాహం అత్యంత బలంగా ఉంటుంది. ఆ సమయంలో భూమి యొక్క ఆకర్షణ శక్తి ప్రభావం కాస్త తక్కువగా ఉంటుందని యోగశాస్త్రం స్పష్టంగా చెప్తుంది. అందుకే ఈ ప్రత్యేకమైన రోజున మనం ఉత్తర ద్వారం గుండా ఆలయంలోకి ప్రవేశించినప్పుడు మన శరీరంపై భూమి యొక్క పట్టు, అంటే భౌతికమైన బంధాలు, ప్రపంచ వ్యామోహాలు బలహీనపడతాయి. ఇది జీవాత్మ పరమాత్మ వైపు చేసే ప్రయాణానికి ఒక అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. మోక్షమార్గానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అందుకే దీనిని వైకుంఠ ద్వారమని కూడా అంటారు.
ఎంతటి గహనమైన విజ్ఞానం గురుదేవా! ఏకాదశి వ్రతానికి ఎంతటి మహత్యం రావడానికి కారణమైన అచంచల భక్తిని చాటి చెప్పే అంబరీష మహారాజు కథను దయచేసి నాకు విస్తారంగా చెప్పగలరా? తప్పకుండా విను. అంబరీషుడు ఇక్ష్వాకు వంశానికి చెందిన ఒక గొప్ప చక్రవర్తి. ఆయనకు సకల సంపదలున్నా ఆయన మనసు మాత్రం ఎప్పుడూ శ్రీహరి పాదాల చెంతనే ఉండేది. ఆయన అత్యంత నిష్టగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవాడు. ఒకసారి వ్రతం ముగించి ద్వాదశీ ఘడియలు ముగిసేలోపు పారణ చేయబోతుండగా ముక్కోపి అయిన దుర్వాస మహర్షి వేలమంది శిష్యులతో అంబరీషుని ఆతిథ్యం స్వీకరించడానికి వచ్చి అతిథిని సాక్షాత్తు భగవంతునిగా భావించే అంబరీషుడు దుర్వాసుణ్ణి సాదరంగా ఆహ్వానించి స్నానాదులు ముగించి రమ్మని కోరాడు. కాని దుర్వాసుడు ఎంతకీ తిరిగి రాలేదు. ఇక్కడేమో ద్వాదశి ఘడియలు దాటిపోతున్నాయి. వ్రతభంగమైతే మహాదోషం. అటు అతిథికి పెట్టకుండా తాను తినడం మహాపాపం. ఈ ధర్మ సంకటంలో ఆయన పండితుల సలహా మేరకు భుజించినట్టు కాదు, ఉపవాసం ఉన్నట్టు కాదు అన్నట్లుగా శ్రీహరి పాదతీర్థమైన తులసి జలాన్ని ఒక్క చుక్క స్వీకరించాడు. ఇంతలో తిరిగి వచ్చిన దుర్వాసుడు తన దివ్య దృష్టితో జరిగింది గ్రహించి తనకు పెట్టకుండా రాజు తీర్థం స్వీకరించాడని అవమానంగా భావించాడు. ఆయన క్రోధం కట్టలు తెంచుకుంది. తన జట నుండి ఒక వెంట్రుకను పెరికి నేలకు కొట్టాడు. దాని నుండి ప్రళయాగ్నిలా మండుతూ కృత్య అనే ఒక భయంకరమైన రాక్షసి ఉద్భవించింది. వెళ్ళి ఆ అంబరీషుడిని భస్మం చెయ్యి అని ఆజ్ఞాపించాడు. కాని అంబరీషుడు జర్ర కూడా చలించలేదు. చేతులు జోడించి శ్రీమన్నారాయణుణ్ణే స్మరించుకున్నాడు. భక్తుడి ఆర్తనాదం విన్న వెంటనే ఆ భక్తవత్సలుడు తన ఆయుధమైన సుదర్శన చక్రాన్ని పంపాడు. కోటి సూర్యుల తేజస్సుతో వచ్చిన ఆ సుదర్శనం ఒక్క క్షణంలో కృత్యను దహించివేసి ఆపై దుర్వాసుణ్ణి వెంబడించడం ప్రారంభించింది. ప్రాణభయంతో దుర్వాసుడు బ్రహ్మలోకం, శివలోకం ఇలా ముల్లోకాలు పరుగెత్తాడు. ఎవరూ సుదర్శనం నుండి తనను కాపాడలేకపోయారు. చివరకు వైకుంఠంలో శ్రీహరిని శరణువేడగా ఆయన ఇలా అన్నాడు: నేను భక్తులకు దాసుడిని, నిన్ను కాపాడగలిగేది నా భక్తుడైన అంబరీషుడు మాత్రమే అని చెప్పి తిరిగి పంపాడు. గర్వమణిగిన దుర్వాసుడు అంబరీషుని పాదాలపై పడి క్షమించమని వేడుకున్నాడు. చూశావా, ఈ కథ మనకు చెప్పే నీతి ఒక్కటే: అచంచలమైన భక్తి ఉంటే భగవంతుడే మనల్ని కంటికి రెప్పలా కాపాడతాడు. ఎంతటి అద్భుతమైన కథనం గురుదేవా! భక్తి యొక్క శక్తిని ఇంతకన్నా గొప్పగా వర్ణించలేము. నాకు మరో సందేహం. ఏకాదశి రోజున అన్నం అంటే బియ్యంతో చేసిన పదార్థాలు తినకూడదని ఎందుకు ఇంత కఠినమైన నియమం పెట్టారు? దీని వెనుక ఉన్న పౌరాణిక కారణమేమిటి? దీని వెనుక కూడా ఒక ముఖ్యమైన కథ ఉంది. కృతయుగంలో ముర అనే రాక్షసుడు దేవతలను, మానవులను తీవ్రంగా హింసించేవాడు. వాడిని ఎదిరించలేక అందరూ శ్రీ మహావిష్ణువును శరణు కోరారు.
అప్పుడు శ్రీహరి నుండి పది ఇంద్రియాలను మనసును కలిపి నియంత్రించగల ఒక దివ్య యోగమాయా శక్తి ఒక దేవత రూపంలో ఉద్భవించింది. ఆ దేవత ఆ మురాసురుడిని సంహరించింది. అప్పుడు విష్ణువు ఆమె పరాక్రమానికి మెచ్చి, నీవు ఏకాదశినాడు ఉద్భవించావు కాబట్టి నీకు ఏకాదశి అని పేరు పెడుతున్నాను. ఈ రోజున ఎవరైతే నిన్ను స్మరిస్తూ ఉపవాసముంటారో వారి సర్వ పాపాలు నశిస్తాయి అని వరమిచ్చాడు.
పురాణాల ప్రకారం ఆ మురాసురుడు చనిపోతూ తలదాచుకోవడానికి ఒక చోటు కావాలని బ్రహ్మను కోరాడట. అప్పుడు బ్రహ్మ ఏకాదశి రోజున మానవులు తినే అన్నంలో నివసించమని వరం ఇచ్చాడని చెబుతారు. ఇక్కడ మురాసురుడు అంటే మనలోని తామస, రాజస గుణాలకు ప్రతీక. అంటే అజ్ఞానం, బద్ధకం, నిద్ర, కోపం వంటివి. అన్నం గురుపదార్థం కాబట్టి ఆ రోజు దాన్ని స్వీకరిస్తే ఈ గుణాలు పెరిగి ఆధ్యాత్మిక సాధనకు ఆటంకం కలుగుతుందని అంతరార్థం. అందుకే ఉపవాసం ద్వారా సత్వగుణాన్ని పెంపొందించుకోవాలని చెబుతారు.
కేవలం ఆధ్యాత్మికంగానే కాదు, దీనికి బలమైన శాస్త్రీయ కారణం కూడా ఉంది. చంద్రుని గమనానికి భూమిపై ఉన్న నీటికి ఎలాగైతే సంబంధం ఉందో, మన శరీరంలోని జలతత్వానికి కూడా అదే సంబంధం ఉంటుంది. ప్రతి పదిహేను రోజులకొకసారి వచ్చే ఏకాదశి నాడు ఉపవాసం ఉండటం వల్ల మన జీర్ణ వ్యవస్థకు పూర్తి విశ్రాంతి లభిస్తుంది. శరీరంలో పేరుకుపోయిన మలినాలు, విషపదార్థాలు తొలగిపోయి శరీరం తేలికపడి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది.
అంటే ఆధ్యాత్మిక, పౌరాణిక, శాస్త్రీయ, ఆరోగ్యపరమైన ప్రయోజనాలన్నీ ఈ ఒక్క వ్రతంలోనే ఇమిడి ఉన్నాయన్నమాట. ఇంతటి గంభీరమైన ఈ పర్వదినం మనకు అందించే అంతిమ సందేశమేమిటి? మోక్షాన్ని సాధించడానికి అసలైన మార్గమేమిటి గురుదేవా?
నాయనా, నువ్వు అడిగినది అన్ని ప్రశ్నలకన్నా అత్యంత ముఖ్యమైనది. నిజమైన ఏకాదశి అంటే కేవలం భోజనం మానడం కాదు. మనకు ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు మరియు వీటన్నిటినీ నడిపించే మనసు, ఈ పదకొండింటినీ మన అదుపులో ఉంచుకోవడమే నిజమైన పరిపూర్ణమైన ఏకాదశి వ్రతం. యోగశాస్త్రం ప్రకారం మన ఈ శరీరమే ఒక దేవాలయం. ఇందులో మూలాధారం నుండి సహస్రారం వరకు ఆరు చక్రాలు ఉన్నాయి. అవి మనలోని శక్తి కేంద్రాలు. ఇంద్రియ నిగ్రహం అనే సాధన ద్వారా మూలాధారంలో నిద్రాణమై ఉన్న కుండలిని శక్తిని జాగృతం చేసి ఆ ఆరు చక్రాలను దాటించి శిరస్సులో ఉండే సహస్రార చక్రంలో ఉన్న పరమాత్మతో ఐక్యం చేయడమే అసలైన వైకుంఠ ద్వారదర్శనం. అదే జీవుని అంతిమ లక్ష్యం, అదే మోక్షం. ఈ అంతర్గత ఆధ్యాత్మిక ప్రయాణానికి బాహ్య రూపమే మనం గొప్ప గొప్ప ఆలయాలలో చూసే ఉత్సవాలు.
అందుకే భూలోక వైకుంఠమని పిలవబడే శ్రీరంగంలోనూ, కలియుగ వైకుంఠమైన తిరుమలలోనూ ఈ వైకుంఠ ఏకాదశి ఉత్సవాలను అత్యంత వైభవంగా, శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. తిరుమలలో ఈ ఒక్కరోజు మాత్రమే తెరుచుకునే వైకుంఠ ద్వారం గుండా వెళ్లడానికి లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. ఆ దర్శనం మన అంతరంగంలో జరగాల్సిన అసలైన యాత్రకు ఒక గొప్ప ప్రేరణ.
నా సందేహాలన్నీ నివృత్తి అయ్యాయి గురుదేవా. ముక్కోటి ఏకాదశి యొక్క లోతైన అర్థాన్ని, దాని వెనుక ఉన్న విజ్ఞానాన్ని, అంతిమ లక్ష్యాన్ని ఇంత వివరంగా బోధించినందుకు మీకు నా హృదయపూర్వక ప్రణామములు. నేను ధన్యుడును. లోకాః సమస్తాః సుఖినో భవంతు.